థర్డ్ డిగ్రీ పాటించినట్టుగా గూండాలు, తెలుగుదేశం గూండాలు ఏ రకంగా అతని చర్మం ఒలిచిపోయేటట్టుగా కొట్టారో దీన్ని బట్టి చూస్తే స్పష్టంగా అర్థమవుతున్నది. ఇదా అండి చంద్రబాబు నాయుడు గారు మీ ప్రజాస్వామ్య పరిపాలన ఇదా చేస్తున్నారు. నిన్న రాత్రి తెలుగుదేశం పార్టీ గూండాలు సతీష్, దిలీప్ అనే వాళ్ళ నేతృత్వంలో చిత్తూరు ఎమ్మెల్యే జగన్మోహన్ గారి ఆదేశాల మేరకు ఆయన రెచ్చగొట్టి ఒక గుంపుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి మురళి వాళ్ళ ఇంటి మీదికి పంపించి అత్యంత దారుణంగా, కిరాతకంగా, దుర్మార్గంగా, అంతకంటే నీచంగా ఆ ఇల్లంతా కూడా పగలగొట్టి, తలుపులు ఇరిచేసి, అద్దాలు ధ్వంసం చేసి మురళి మీద అత్యంత దారుణమైనటువంటి అఘాయత్యానికి పాల్పడటం జరిగింది. మురళి ఒళ్ళంతా కూడా గాయాలు. ఎంత దుర్మార్గం అంటే అర్ధరాత్రి ఓ దొమ్మి జరిగింది చిత్తూరులో. బందిపోటు దొంగల కంటే కూడా హీనంగా తెలుగుదేశం గూండాలు సభ్య సమాజం తలదించుకునే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి మురళి మీద ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. ఇది అత్యంత కిరాతకమైనటువంటి చర్య. ఈ చర్య చేసినటువంటి దుర్మార్గులకు బాసటగా పోలీసు వ్యవస్థ నిలవటం మరింత బాధ కలిగించేటువంటి విషయం. బాధితుడైనటువంటి మురళి వాళ్ళ శ్రీమతి ఆ రాత్రి ఈ పిల్లలిద్దరూ కూడా, వారి పిల్లలిద్దరూ కూడా భయపడి నక్కి మంచం కింద దాంకునే పరిస్థితి. వాళ్ళ శ్రీమతి మీద కూడా వాళ్ళు చేయి తీ- చేసుకోవటం జరిగింది. వీళ్ళు కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకోవటానికి కూడా వెనుకాడుతూ చివరకు విజయానందరెడ్డి గారిని ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద తప్పుడు కేసులు బనాయించేటువంటి కార్యక్రమాలు జరుగుతున్నట్టుగా కూడా మాకు అందినటువంటి సమాచారం. ఇలాంటి దుర్మార్గాలు చేస్తూ అధికారం చలాయించాలని చూస్తే ప్రజాస్వామ్యం హర్షించదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు చూస్తూ ఊరుకోరు. ఇది మేము ఐదు సంవత్సరాలు అధికారంలో పరిపాలించినాం. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నప్పుడు ఇలాంటి దురాఘాతాలు మేము ఎప్పుడు కూడా చేయలే. ఈ రోజున ప్రతి నియోజకవర్గంలోనూ కూడా ఇలాంటి దురాఘాతాలతోనే నిండిపోతోంది. అందుకు పరాకాష్ట రాత్రి తప్పతాగి ఎవరో ఒక నాయకుడి జన్మదినోత్సవంలో సంబరాలు చేసుకుంటూ తప్పతాగి విచ్చలవిడిగా విశృంఖలంగా మురళి ఇంటి మీద పడి ఈ రకంగా అతన్ని దారుణంగా కొట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నింటినీ కూడా భయాందోళనలకు గురి చేద్దాము అన్నటువంటి ఆలోచనతోనే ఈ దాడి జరిగింది. రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ జరుగుతోంది. ఎమర్జెన్సీ ప్రకటించకపోయినా ఎమర్జెన్సీ నాటి రోజులు తలపిస్తున్నాయి. వాళ్లకు తోచినటువంటి వాళ్లను చట్ట వ్యతిరేకంగా ఎవరినైనా ఏమైనా చేయొచ్చును, ఎవరి మీదనైనా తప్పుడు కేసులు బనాయించవచ్చును, ఎవరి మీదనైనా కూడా కొట్టవచ్చును, తిట్టవచ్చును, జైళ్లకు పంపవచ్చును. ఎందువలంటే ఆ రోజున డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ బాధితుడుగా నేను చెప్తున్నా, ఆ రోజులు నాకు తెలుసు కాబట్టి ఈ రోజున అదే పరిస్థితులు చంద్రబాబు గారి పాలనలో జరుగుతున్నాయి. ప్రతి నియోజకవర్గంలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళనందరినీ కూడా రాజకీయ పార్టీల మీద ప్రత్యర్థులుగా భావించాల్సినటువంటి ప్రభుత్వం శత్రువులుగా భావిస్తూ ప్రతీకార ఇచ్చతో రగిలిపోతూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లతో తిరిగితే పాముకు పాలు పోసినట్టేనని సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే మాట్లాడటం, ఇవన్నీ కూడా చంద్రబాబు గారి ప్రోద్బలంతోనే ఇలాంటి అఘాయిత్యాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ హింస ప్రజలందరూ కూడా చూస్తున్నారు, మౌనంగా భరిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తిరగబడాల్సినటువంటి అవసరం దీని ద్వారా తీసుకుని వస్తున్నది తెలుగుదేశం ప్రభుత్వం. దీన్ని చూస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకొని ఉండేటువంటి పరిస్థితి లేదు. న్యాయపరంగా మేము కోర్టుల మెట్లు ఎక్కి న్యాయం కోసమని తలుపులు తడతామని తెలియజేస్తూ మురళిని వారి కుటుంబాన్ని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకువెళ్లటం జరుగుతుంది. ఆయన వీళ్ళను ఓదార్చి ఇప్పటికే విజయానంద రెడ్డితో మాట్లాడడం కూడా జరిగింది. నాయకుడు మేం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి హింసాత్మక చర్యల్ని చూస్తూ సహించమని తెలుగుదేశం పార్టీ గూండాలను హెచ్చరిస్తున్నాం. ఎల్లకాలం ఈ రకంగా జరగదు. ఈ రకంగా మీరు దాడులు చేస్తే రేపు మేము అధికారం లేకొస్తే ప్రతీకార చర్యలు చేస్తే ఏ విధంగా ఉంటుందో ఊహించుకోండి.